అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మనం మన గణపయ్యను పూజించడానికి వాడే ఇరవై ఒకటి రకాల పవిత్ర పత్రాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా మనం వీటిని కేవలం భక్తితోనే పూజిస్తాం. కానీ ఈ పత్రాలలో అద్భుతమైన ఆరోగ్య రహస్యాలు, అలాగే మన సంస్కృతిలో దాగి ఉన్న లోతైన అర్థాలు కూడా ఉన్నాయి. వినాయకుడికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేయడం కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు. దీని వెనుక భక్తి, ఆరోగ్యం మరియు పర్యావరణ పరిరక్షణ వంటి అనేక కారణాలు ఉన్నాయి. ఒకసారి గజాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో శివుడిని మెప్పించి ఆయనను తన కడుపులో దాచుకున్నాడు. అప్పుడు దేవతలు వినాయకుడిని ప్రార్థించగా ఆయన ఒక చిన్న బాలుడి రూపంలో వెళ్ళి గజాసురుడి కడుపులోకి ప్రవేశించి శివుడిని బయటకు తీసుకువచ్చాడు. ఆ యుద్ధంలో గజాసురుడు చనిపోతూ తన చివరి కోరికగా తాను వినాయకుడి విగ్రహానికి పత్రాలు సమర్పించి వాటిలో లీనమైపోవాలని కోరుకున్నాడు. అప్పటి నుండి వినాయకుడికి పత్రాలతో పూజ చేయడం ఒక ఆచారంగా మారింది. మన సంస్కృతిలో దేవుడిని ప్రకృతితో అనుసంధానించడం అనేది ఒక ముఖ్యమైన విషయం. వినాయక చవితి వర్షాలు మొదలయ్యే కాలంలో వస్తుంది. ఈ సమయంలో వాతావరణంలో అనేక బ్యాక్టీరియా, సూక్ష్మక్రిములు ఉంటాయి. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలలో వాటిని నాశనం చేసే శక్తి ఉంటుంది. మనం ఆ పత్రాలను చేతితో తాకడం వల్ల వాటిలోని ఔషధ గుణాలు గాలిలో కలిసి మన చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రం చేస్తాయి. వినాయక చవితి రోజు మనం చేసే ఏకవింశతి పత్రి పూజలో ఉపయోగించే పత్రాలు మరియు వాటి పేర్లు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. సుమంగళి పత్రం లేదా మాచి పత్రం, ఇది శరీరానికి సువాసనను ఇస్తుంది, ఆధ్యాత్మికంగా సుఖ సంతోషాలను ఇస్తుంది. బృహతీ పత్రం లేదా ములక పత్రం దగ్గు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది, గ్రహపీడల నుండి విముక్తి లభిస్తుంది. బిల్వపత్రం లేదా మారేడు పత్రం స్వరం, దగ్గు, కఫం తగ్గించడానికి సహాయపడుతుంది, శివుడి అనుగ్రహం లభిస్తుంది. దూర్వాపత్రం లేదా గరిక పత్రం శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది, దీర్ఘాయువు, సంపద కలుగుతాయి. దత్తూరా పత్రం లేదా ఉమ్మెత్త చర్మ సంబంధిత వ్యాధులను నివారిస్తుంది, సకల కార్యాలలో విజయం లభిస్తుంది. విష్ణుకాంత పత్రం లేదా విష్ణుకాంత జ్ఞాపక శక్తిని పెంచుతుంది, విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. దాడిమి పత్రం లేదా దానిమ్మ పత్రం కడుపులో పురుగుల సమస్యలను నివారిస్తుంది, శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. ఆగస్త్య పత్రం లేదా అవిసె శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. దుఃఖం నుండి విముక్తి కలుగుతుంది. సింధూవరాపత్రం లేదా వావిలి కీళ్ల నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. కోరికల నెరవేరుతాయి. జాతిపత్రం లేదా జాజిపత్రం చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. శత్రువులపై విజయం లభిస్తుంది. అపమార్గపత్రం లేదా ఉత్తరేణి దగ్గు మరియు ఆస్తమా వంటి సమస్యలను తగ్గిస్తుంది. చెడు శక్తి నుండి రక్షణ లభిస్తుంది. సమీపత్రం లేదా జమ్మి జలుబు, దగ్గు, ఆస్తమా సమస్యలను తగ్గిస్తుంది. శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. అర్కపత్రం లేదా జిల్లేడు నరాల బలహీనత మరియు చర్మ వ్యాధులను నయం చేస్తుంది. సకల సంపదలు కలుగుతాయి. అశ్వత్థ పత్రం లేదా రావి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. జ్ఞానం మరియు ఐశ్వర్యం లభిస్తాయి. కరవీర పత్రం లేదా గన్నేరు గాయాలు మరియు గడ్డలను నయం చేస్తుంది. సర్వశుభాలు కలుగుతాయి. అపరాజిత పత్రం లేదా శంఖపుష్పి ఇది జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. అన్ని విషయాలలో విజయం లభిస్తుంది. మరువక పత్రం లేదా మరువం మంచి సువాసనను వెదజల్లి ఒత్తిడిని తగ్గిస్తుంది. మనశ్శాంతి లభిస్తుంది. నిర్గుండి పత్రం లేదా వావిలి కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. తులసి పత్రం రోగనిరోధక శక్తిని పెంచుతుంది. విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. దేవదారు పత్రం చర్మ వ్యాధులను నివారిస్తుంది. పాపాల నుండి విముక్తి కలుగుతుంది. అంజీరా పత్రం లేదా అత్తి ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఆనందం మరియు శ్రేయస్సును కలుగుతాయి. చూశారుగా, వినాయక చవితి రోజున ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలను పూజించడం కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది మన పూర్వీకుల జ్ఞానానికి, దూరదృష్టికి నిదర్శనం. భక్తితో పాటు ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణ వంటి ముఖ్యమైన విషయాలను కూడా ఈ పూజ మనకు గుర్తు చేస్తుంది. ఈ వినాయక చవితికి గణపయ్యకు ఈ పవిత్ర పత్రాలతో పూజ చేసి ఆయన ఆశీర్వాదంతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.